హాయ్ వ్యూవర్స్, మనం ఇప్పుడు మన ఊరు మన బ్రతుకు series లో భాగంగా కొమరంభీం డిస్టిక్లోని సిర్పూర్ నియోజకవర్గంలోని Chinthala Manepalli మండలంలోని దిమ్దా గ్రామ పంచాయతీలోని Kethini village దగ్గర ఉన్నాం మనం ప్రస్తుతం. ఇక్కడ జనాభా వచ్చేసి సుమారు 300, ఓటర్స్ వచ్చేసి 170. ఇక్కడ ప్రధాన సమస్యలు వచ్చేసి ఒకటి రోడ్లు, రవాణా వ్యవస్థ, రెండవది విద్యుత్, మూడవది విద్య, నాలుగవది వైద్యం. ఈ సమస్యల గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం. ఇక్కడ Kethini village పూర్తిగా ట్రైబల్ విలేజ్ ఇది. ఇక్కడ అక్షరాస్యత శాతం అనేది చాలా తక్కువ. వీళ్ళకు మనం ఖచ్చితంగా అవగాహన తెప్పించాలి. గవర్నమెంట్ దీని గురించి సరైన చర్యలు తీసుకొని వీళ్ళందరికీ ఎడ్యుకేషన్ గురించి సపోర్ట్ చేసి, వీళ్ళందరూ ఇప్పుడు ఏంటంటే ఒక 4వ తరగతి 5వ తరగతి చదవంగానే నార్మల్గా చాలా మంది ఏం చేస్తారంటే పొలం పనులకు, చేనుల పనులకు వెళ్తుండ్రు. ఇక్కడ పక్కకి హాస్టల్ కూడా ఉంది కానీ చాలా మంది స్కూళ్ళకి వెళ్ళడం లేదు. 10th class తోటి ఆపేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళకి అసలు ఎడ్యుకేషన్ గురించి ఖచ్చితంగా మనం మోటివ్ చేయాలి అండ్ వీళ్ళకి మనం అవేర్నెస్ కల్పించాలి. వీళ్ళందరికీ మనం ఎడ్యుకేషన్ గురించి, దాని ప్రాముఖ్యత గురించి చెప్పి వీళ్ళ ముందుకు తీసుకురావాలని ఆశిస్తున్నాం. అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు దిమ్దా గ్రామ పంచాయతీలోని కేతిన్ విలేజ్లో ఉన్నాం. ఇక్కడ వాళ్ళ సమస్యల గురించి ఇక్కడ స్థానికుల ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇక్కడ పరిస్థితులు ఎట్లున్నాయి? రోడ్ల గురించి చెప్పండి ఫస్ట్, మనం ప్రధాన సమస్య.
మాకు ప్రధాన సమస్య అంటే ఇప్పుడు మాకు మండలికి పోవాలంటే కూడా బస్సులు లేక, రోడ్డు రవాణా వ్యవస్థ సరిగా లేక, బాగులేక, బస్సులు రానందున మాకు పోవడానికి, కేతినికి రావడానికి ఇబ్బందిగా ఉన్నది. దీనికి ఇప్పటికీ మాకు ఒక నెల రోజులు పైన అవుతుంది, ఇంకా కూడా రోడ్డు బాగా కాలేదు. దానివల్ల ఇబ్బందిగా ఉన్నది.
ఇప్పుడు మనకి ఇక్కడికి బస్సులు రావట్లేదు అయితే?
బస్సులు అసలు ఇప్పుడు నెల రోజుల క్రితం నుండి బస్సులు లేవు మాకు.
ఇది గుంతల గురించేనా, వేరే ఇంకేదైనా సమస్యనా?
వేరే ఏం సమస్య లేవు, గుంతలతోనే రోడ్డు మంచిగా లేదు అసలు.
రోడ్డు బాగలేకపోవడం వల్ల బస్సులు రావట్లేదు. ఇంకా చెప్పండి అన్న, దీనివల్ల మరి ఎట్లా ఫేస్ చేస్తారు? ఇక్కడికి వెళ్ళి అటు ఎట్లా వెళ్తాను మీరు?
చెప్పండి, ఎట్లా పోతారు మీరు అటు పోవాలంటే? ఇప్పుడు మండలికి వెళ్ళాలన్నా ఎటు వెళ్ళాలన్నా ఎట్లా పోతారు?
నాకు సొంత వెహికల్స్ ఉంటే తప్ప, లేకపోతే ఆటోలలో కావచ్చు, బస్సులు లేక చాలా ఇబ్బంది. ఆటోలలో పోవాలంటే చాలా ఛార్జెస్ తీసుకుంటారు.
ఎంత తీసుకుంటున్నారు?
దాదాపు ఇక్కడ నుండి 100 రూపాయలు తీసుకుంటారు మనపల్లికి.
ఒక 10 కిలోమీటర్లకి 100 రూపాయలు.
10-12 కిలోమీటర్లు ఉంటుంది. మండలికి పోవాలంటే చింతల మానేపల్లికి డబ్బులు ఎక్కువ తీసుకుంటారు ఆటోలు. అంటే ఈ బస్సులు రాకపోవడం వల్ల ఇక్కడ ఏమైందంటే ఛార్జీలు పెరిగిపోయినాయి.
ఛార్జీలు పెరిగింది.
ఇబ్బంది, మనకు ఇన్ టైంలో పోవాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. ఇన్ టైంలో చేరుకోలేకపోతున్నాం. ఏదన్నా మండల ఆఫీసుకి పోయి పని చేయాలా తొందరగా అన్నా కానీ ఇబ్బంది. ఏమంటే సొంత వెహికల్ ఉంటే తప్ప, సొంత వెహికల్ అంటే మనకు మోటార్ సైకిల్ మీద పోయినా కానీ చాలా టైం తీసుకుంటున్నాం. ఆడ మొత్తం గుంతలు, వర్షం వస్తేనేమో బురద బురదగా ఉంటుంది, చాలా ఇబ్బంది ఉంటుంది.
ఇప్పుడు చూసారు కదా ఇక్కడ వాళ్ళ పరిస్థితి. యాక్చువల్లీ వచ్చేసి ఇక్కడ నుండి చింతల మానేపల్లి అనేది మండల్ అన్నమాట. సో మండలికి వెళ్ళాలంటే ఇక్కడ నుండి 10 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఆ 10 కిలోమీటర్లకి 100-150 రూపాయలు ఛార్జీలు వేస్తారు ఆటోలోకి వెళ్ళాలంటే. సో ఖచ్చితంగా సొంత వెహికల్ ఉంటేనే వెళ్ళాల్సిన పరిస్థితి. ఇక్కడ రవాణా ఎలా ఉందంటే ఇక్కడికి నార్మల్గా బస్సు వచ్చేది ఇంతకు ముందు. సో ఈ రోడ్డు ఇటు సైడ్ నుండి టిప్పలు రావడం వల్ల యాక్చువల్లీ ఇది ఏంటంటే మనకు మన తెలంగాణ నుండి మహారాష్ట్రకు వెళ్ళడానికి ఇది ఒక రహదారి అన్నమాట. ఈ రహదారి మొత్తం గుంతలుగా మారిపోయింది. ఎందుకు మారిపోయింది అంటే మెయిన్ రీజన్ ఇక్కడ నుండి రెగ్యులర్ గా టిప్పర్స్ వస్తుంటాయి. ఈ టిప్పర్లు రావడం వల్ల గుంతలు బాగా ఏర్పడి అందులో మొత్తం నీళ్ళు ఏర్పడి ఇక్కడికి వెళ్ళడానికి బాగా ఇబ్బంది అయ్యి బస్సు వాళ్ళు ఒకసారి వచ్చి చూసి ఇక మా వల్ల కాదు ఇలా డ్రైవింగ్ చేయాలి అని చెప్పేసి వెళ్ళిపోయారన్నమాట. సో ఇది ఇక్కడ వాళ్ళ రోడ్డు పరిస్థితి. ఇక్కడ నెక్స్ట్ సమస్య వచ్చేసి కరెంట్, విద్యుత్ అనేది ఇక్కడ అసలు ఎప్పుడు ఉండదన్నమాట. ఎందుకంటే ఇక్కడ సింగిల్ ఫేజ్ పవర్ మాత్రమే ఉంది. ఇప్పుడు ఆ సమస్య గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం. ఎలా ఉంది ఇక్కడ మీకు కరెంట్ గురించి పరిస్థితి చెప్పండి మీ మాటలు.
మాకు కరెంటు వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. సింగిల్ ఫేస్ కరెంట్ కాబట్టి మాకు వర్షం వచ్చినప్పుడు కావచ్చు, లేదా మాకు కరెక్ట్ టైంలో కరెంట్ అనేది ఉండలేదు, దానివల్ల ఇబ్బంది అవుతుంది. మా ఇంటికాడ బోర్లు కావచ్చు, లేదా పంట పొలాలు కావచ్చు, కరెంటే లేదు అసలు.
కరెంట్
మాకు కరెంట్ రావాలంటే bejjur నుండి చాలా దూరం నుండి రావాల్సి వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే అడవిలో చెట్లు పడడము, వర్షం వల్ల ఇట్లా అనేక ఇబ్బందుల వల్ల కరెంట్ అనేది మా ఊరికి సరిగా వస్తలేదు.
సరే,
ఈ కరెంట్ వల్ల చాలా ఇబ్బంది ఉంది మాకు.
ఇంకా ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి ప్రధానంగా మీరు కొంచెం చెప్పండి. ఇంకా
మాకు ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే ఇక్కడ మాకు హాస్పిటల్ అనేది అవైలబుల్ లేదు. మేము ప్రాథమిక అంటే ప్రైమరీ హాస్పిటల్ పోవాలంటే దిమ్దాకు పోవాల్సి వస్తుంది. అది కూడా వర్షాకాలం అయితే వాగు మధ్యలో ఉండడం వల్ల అక్కడికి మేము చేరుకోలేకపోతున్నాం. మళ్ళీ ఇక్కడ నుండి ఇటు మండల ఆఫీసు కావచ్చు, లేదా కాజనార్ కావచ్చు, అటు వెళ్ళడమే తప్ప మాకు ప్రాథమికంగా మాత్రము మాకు చికిత్స చేసుకోవడానికి మాత్రం ఇక్కడ అవైలబుల్గా డాక్టర్లు ఉండట్లేదు, మాకు అందుబాటులో లేరు.
ఇక్కడ ఇప్పుడు తాగునీటి సమస్య గురించి మాట్లాడుకుందాం. అన్న, మీరు ఎలాంటి వాటర్ తాగుతారన్న? ఇక్కడ ఏం వాటర్ తాగుతారు? మినరల్ వాటర్ తాగుతారా, ఏం తాగుతారు మరి?
మినరల్ వాటర్ ఇక్కడ అనేది లేదు. ఓన్లీ మిషన్ భగీరథ అనేది మాకు ఇక్కడ పైప్ లైన్ పెట్టిల్లే తప్ప కానీ ఇక్కడ ఏ రోజు కూడా చుక్క నీళ్ళు కూడా మిషన్ భగీరథ నుండి రాలేదు.
మిషన్ భగీరథ రాలే.
ఎప్పుడైనా చేతి పంపు నీళ్ళే మేము తాగుతున్నాం. అది కూడా వర్షాకాలం వస్తే కొంచెం బీమార్లు రోగాలతోని కూడుకున్నట్టు అయింది. ఇక్కడ నుండి హాస్పిటల్ పోదామని దిమ్మిలో మధ్య పోవాలంటే 4 కిలోమీటర్ల దూరం ఉంది. దానికి మధ్యలో వాగుంది, దానికి బ్రిడ్జి లేదు, వంతెన లేదు. దాని వలన మేము పోలేక ఇటు కాకినాడ కానీ మా మండల హెడ్ క్వార్టర్ అంటే మానేపల్లి కానీ వైద్యుల దగ్గర పోవడానికి ఇబ్బంది ఉన్నది. మాకు ఎట్లా ఏదో ఒక గవర్నమెంటు మాకు ఒక బాగుంటుందని అనుకుంటున్నాను.
ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది. ఇంకా చెప్పండి అన్న, ఇక్కడ పరిస్థితి ఎట్లుంది?
మాకు బియ్యానికి పోవాలంటే బాగా ఆపద అవుతుంది.
ఓకే.
దింజకు పోవాలని 4 కిలోమీటర్లు పోవాలి, తీసుకురావాలంటే ఇబ్బంది అవుతుంది. వర్షం వచ్చినప్పుడు బాగుంటుంది, బాగున్నప్పుడు మేము పోయి తెత్తలేము. ఆ బియ్యం ఇడిస పెడతాను, అటే పోతాను.
అటే పోతాను.
అయితే అవి మాకు ఇక్కడనే పంచుతారు ఉంటుందని నేను చెప్తాను అంతే.
ఓకే, విన్నారు కదా, ఇక్కడ ఏంటంటే రేషన్ బియ్యం వీళ్ళు దిమ్ద గ్రామ పంచాయతీకి వెళ్ళి తెచ్చుకోవాలి. దిమ్ద గ్రామ పంచాయతీలో 3 విలేజెస్ ఉంటాయి, చిత్తామ, దిమ్ద, కేతిని. సో వీళ్ళు రేషన్ బియ్యానికైనా వైద్యానికైనా ఖచ్చితంగా దిమ్దకి వెళ్ళాలి. సో దిమ్దకి వెళ్ళాలంటే మధ్యలో వాగుంది, ప్రధాన సమస్య. రెండో విషయం ఏంటంటే వీళ్ళు అక్కడికి వెళ్ళాలంటే వీళ్ళ దగ్గర సొంత వెహికల్స్ లేవు. వెహికల్స్ లేకపోవడం వల్ల, బైకులు లేకపోవడం వల్ల వీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. నడుచుకుంటూ వెళ్ళి 20-25 కేజీల బియ్యం నెత్తిన పెట్టుకొని మోసుకొని వస్తారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఖచ్చితంగా వీళ్ళు ఏం కోరుకుంటారంటే ఇక్కడ బియ్యాన్ని కేతిని ఆపి ఇక్కడ నుండే వెళ్తాయి అన్నమాట దిమ్ద గ్రామ పంచాయతీకి. ఆ రైస్ ఇక్కడనే ఆపి పంపించేయాలని వీళ్ళందరూ కోరుకుంటారు. మనం ఇప్పుడు kethini village లోని రోడ్ల గురించి తెలుసుకుందాం. ఇక్కడ సీసీ రోడ్ల పరిస్థితి ఎట్లుంది, మరి ఇక్కడ రోడ్ల పరిస్థితి ఎట్లుంది అన్నది ఇక్కడ స్థానికుల ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఇక్కడ పరిస్థితి ఎట్లుంది రోడ్ల గురించి?
ఇది బాగా దారుణంగా ఉన్నది సార్ ఈ రోడ్లు. వాన వస్తే వాన చిన్న చిన్న వాన, చిన్నగా వచ్చినా కానీ వాన బైక్ ఇటు రాకట్లేదు. అక్కడ సిసి రోడ్డు ఉన్నది కదా, ఊరు స్టార్టింగ్ అక్కడ పెట్టి నడుచుకొని రావాలి.
ఓకే, ఊరు స్టార్టింగ్
మా చేనులకు కూడా ఇదే తోవ ఉంటుంది, ఇట్లనే చేనులకు కూడా ఇటే పోవాలి.
చేనలో కూడా తెలుసా? ఓకే,
బాగా పరిస్థితి బాగా రోజులు అవుతుంది ఇది.
బాగా రోడ్లు అయితే ఫస్ట్ నుండి ఎప్పటి నుండి లేదు మీకు రోడ్డు?
ఈ వానాకాలం బాగా ఆపుతాయింది. ఈ సంవత్సరం వర్షాలు కూడా బాగా పడ్డాయి.
అవును, వర్షాలు బాగా.
ఇంకా ఇదే తోవ కాదు, ఇగో అట్లా ఒకటి ఉన్నది, అది మళ్ళా అదొకటి ఉన్నది.
ఓకే ఓకే, అవును, ఆ తోవ కూడా
ఇట్లా అక్కడ మూడు బజార్లు ఉంటాయి కదా సెంటర్, ఆరు మొత్తం ఆ రెండు తోవలు కూడా సేమ్ ఇట్లనే మొత్తం బురద బురద.
ఇటు సీసీ రోడ్లు లేవు ఎప్పటి నుండి?
సీసీ రోడ్లు లేవు.
ఓకే,
మొత్తం మూడు దిక్కుల లేదు,
మూడు దిక్కులు,
మూడు దిక్కులు.
ఇటు లేదు, అటు లేదు, అటు లేదు.
ఓకే,
నాలుగు.
ఇంకా చెప్పండి అన్న, ఇక్కడ రోడ్ల గురించి ఎట్లున్నది మరి మీ పరిస్థితి? రోడ్ల గురించి ఇంకా చెప్పండి.
సార్ వచ్చే సంవత్సరం అయినా రోడ్లు గంట మంచిగా ఉంటే, మంచిగా రోడ్లు వేసుకుంటే మాకు బాగుంటుంది సార్. ఎట్లయినా దయచేసి మీ వల్ల మాకు ఇట్లా మూల రూటుకున్నాం కాబట్టి మీ వలన మాకు తెలియజేయండి సార్ మరి.
మేము ఖచ్చితంగా అధికారులకు తెలియజేస్తాం ఈ రోడ్ల గురించి. యాక్చువల్లీ ఇక్కడ రోడ్ల పరిస్థితి ఎట్లుందన్నది నేను మీకు ఇప్పుడు చూపిస్తా. కాకపోతే ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ఊరు స్టార్టింగ్ లో అక్కడ ఇండ్లు ఉంటాయి, అక్కడ నుండి కొంచెం ముందుకు ఒక 400 మీటర్ల తర్వాత ఇక్కడ మళ్ళీ ఒక వాడ అనేది ఉంది. సో ఇక్కడికి ఏంటంటే రోడ్లు అనేటివి సరిగా లేవు. మనం ఇప్పుడు ఎండాకాలం రావడానికి చాలా ఇబ్బంది ఉంది. ఇక్కడ ఎండాకాలం చలికాలం రావడానికి ఇబ్బంది ఉంటుంది. మొత్తం పెద్ద రోడ్డు ఉండే రోడ్డు మొత్తం కొట్టుకుపోతుంది. సిమెంట్ రోడ్ వస్తే ఇక్కడ బాగుంటుందని మనం ఆశిస్తున్నాం. ఖచ్చితంగా దీన్ని నేను అధికారుల దృష్టికి తీసుకెళ్తాను. ఓకే, ఇంకా చెప్పండి అన్న, ఇక్కడ ఎట్లా పరిస్థితి ఉన్నది, ఏమేమి పరిస్థితులు
రైట్, ఓకే.
మట్టి రోడ్డు ఉన్నది, మాకు సిమెంట్ రోడ్డు కావాలి.
ఉన్నాయి మీకు చెప్పండి.
మట్టి రోడ్డు ఉన్నది, మాకు సిమెంట్ రోడ్డు కావాలి.
వర్షాకాలం ఆపద అవుతుంది.
ఒకటి అవుతుంది వర్షాకాలంలో మాకు కొంచెం బురద అవుతుంది.
బండి కూడా తాకుతుంది ఇడిచి బండి సర్ర సర్ర జారి.
పోతానికి రావటానికి ఆపద.
బండ్లు కూడా వాన కొడితే బండి నడతలేవు.
సైడ్కు నాలి కూడా కావాలి మనకు.
బండి నడవే మొత్తం జాగ్రత్త.
ఒక్కొక్కరు పోయాకు ఆటంక దడి ఉన్నది అగిటు, ఆ దడికి తలుగుతాను కొంచెం తాగిన వాళ్ళు తాగి ఉంటే బాగా జారి జారుతుంది.
జారి మొన్న బొలోరో వస్తే ఆ బొలోరో దీనికి వచ్చింది.
బులోర కూడా నడవది వర్షాకాలం.
ఓకే
దండిగోస అయితే దాడికి వెళ్ళి ఈడికి రావాలంటే.
ఓకే.
సైడ్కు నాలీలు తీసి కాలువ కట్టి సెంటర్లో రోడ్ వేస్తే గడ్డి ఉంటుంది.
మట్టి రోడ్లు మాత్రమే ఉన్నాయి. ఈ వర్షాకాలం వర్షాలు బాగా పడ్డాయి. ప్రతి వర్షాకాలం ఇలా పరిస్థితి ఇంతే. కొంచెం వర్షం పడ్డా కానీ రోడ్లు మొత్తం వీళ్ళ బైకులు జారిపోతాయి. ఎందుకంటే రోడ్ అనేది సమానంగా లేదు. ఈ వర్షాలు పడ్డం వల్ల రోడ్ అంతా కొట్టుకుపోయి మూరం అంతా కొట్టుకుపోయి ఎట్లయిందంటే ఇప్పటికీ కూడా మనకు గుంతలు కనబడతాయి. నేను వెళ్ళేటప్పుడు చూపిస్తా, మొత్తం గుంతలు ఉన్న మళ్ళీ వీళ్ళకి బుల్లోరాలు గిరోలు వచ్చినా కానీ నెక్స్ట్ బండ్లు పట్టుకొని వచ్చినాక అసలు వీళ్ళకి లేదు. బండి ఎప్పుడైనా పట్టుకొని వస్తే డైరెక్ట్ దల్లాలకు వెళ్ళిపోతారంట. వీళ్ళ పరిస్థితి ఏంటంటే ఇట్లా ఉన్నది. ఇంకోటి ఏంటంటే బుల్లోరాలు అవి వచ్చినా కానీ జారుతున్నాయి, రోడ్డు కిందకి వెళ్ళిపోతున్నాయి స్కిడ్ అయ్యి. అంత దారుణంగా ఉంది ఇక్కడ వాళ్ళ పరిస్థితి. ఖచ్చితంగా ఈ సమస్యను మనము అధికారుల దృష్టికి తీసుకెళ్దాం. దీనికి పరిష్కారం కోసం ఖచ్చితంగా మనం ప్రయత్నిస్తాం. మనం ఇప్పుడు kethini village లోని నెట్వర్క్ గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా మీరు అందరూ ఏం సిమ్లు వాడతారన్నా?
జియో సిమ్.
అందరు జియో సిమ్ వాడతారు. మరి సిగ్నల్ ఎట్లుంటాయన్న చెప్పండి.
అందరు జియో సిమ్. సిగ్నల్ 1 కిలోమీటర్ పోతే మంచిగా వస్తాయి, ఇక్కడ కొంచెం కట్ అవుతుంది వాయిస్.
తక్కువ ఉంటాయి. ఓకే, అసలు మరి ఫోన్ కాల్స్ వీడియో కాల్స్ మాట్లాడాలంటే ఎట్లా చేస్తారన్న?
వీడియో కాల్ రా పని చేయదు, ఫోన్ కాల్స్కే కొంచెం ఇక కట్ కట్ అయిపోయి వాయిస్ కట్ అవుతుంది.
ఫోన్ కాల్స్కే వాయిస్ కట్ అయ్యకుండా వస్తుంది. మరి ఎట్లా అన్నా, ఎంతమంది ఉంటారు ఇక్కడ దాదాపుగా ఫోన్లు ఉన్న వాళ్ళు?
ఫోన్లు ఉన్నారు 200కు చిల్లరే ఉంటారు.
200 చిల్లర ఉంటారు. చూసారు కదా ఇక్కడ నెట్వర్క్ పరిస్థితి ఇది. యాక్చువల్లీ విలేజ్ లో ఫోన్లు ఉన్న వాళ్ళు, స్మార్ట్ ఫోన్లు ఉన్న వాళ్ళు ఒక 200 పైచిలుకుంటారు. వీళ్ళందరూ ప్రతి నెల 300 రీఛార్జ్ చేసుకుంటారు. ఇక్కడ ఓన్లీ జియో నెట్వర్క్ మాత్రమే ఉంది. 200 మంది 300 రీఛార్జ్ చేసుకుంటే దాదాపు 60,000 70,000 రూపాయలు రీఛార్జ్ చేసుకుంటాను ఎవ్రీ మంత్. సిగ్నల్ అనేది లేదు. ఇది ఇక్కడ వాళ్ళ నెట్వర్క్ యొక్క పరిస్థితి. చూస్తున్నారు కదా, ఇది కేతినిలో రోడ్ల పరిస్థితి. ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లుందంటే రోడ్లు మొత్తం అట్లా కొట్టుకుపోయినాయి, మొత్తం డౌన్ అయింది. ఇక్కడ సిమెంట్ రోడ్ లేకపోవడం వల్ల ఈ సమస్యలన్నీ ఇలా ఎదురవుతున్నాయి. నాళీలు కూడా లేవు. ఇక్కడ నాళీ వ్యవస్థ కూడా ఒక ప్రధాన సమస్య. కాకపోతే రోడ్లు అనేవి మొత్తం కొట్టుకుపోయినాయి. వర్షాకాలం వస్తే వీళ్ళు బైకులు ఎట్లయితే చూడండి, ఇక్కడికి నార్మల్గా కొంచెం వర్షం పడ్డా నీళ్ళ తారి ఉంటే కిందికి జారే పరిస్థితి ఉన్నట్టు అందులోకి వెళ్ళిపోతారు ఇంతకుముందు వాళ్ళు మాట్లాడినట్టు. సో ఈ రోడ్లు ఖచ్చితంగా కావాలని మనం ఆశిస్తున్నాం. అండ్ దీని గురించి మనం ఖచ్చితంగా ఎంతైనా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది.
మనం ఇప్పుడు తెలంగాణ నుండి మహారాష్ట్రకు వెళ్ళే రహదారి చూస్తున్నాం. ఈ దారి వచ్చేసి ఏంటంటే మన తెలంగాణని మహారాష్ట్రని చాలా దూరం నుండి అక్కడ సిరివంచ దగ్గర కలిపితే మళ్ళీ ఈ రోడ్డు ఇక్కడ మన గూడెం బ్రిడ్జ్ దగ్గర కలుస్తుంది. సో ఈ రోడ్ వచ్చేసి మొత్తం గుంతలు ఏర్పడ్డాయి. రోడ్డు మొత్తం గుంతలు ఏర్పడడం వల్ల ఏమైతుందంటే బస్సు సౌకర్యం లేదు ప్రజెంట్ ఇక్కడ. బస్సు సౌకర్యం ఈ ఊర్లో దాదాపుగా చింతలమానేపల్లి మండలంలోనే ఒక 10 గ్రామాలకు ఇక్కడ బస్సు రవాణా అనేది లేకుండా పోయింది. ఇలా జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలా లోడ్ ఎక్కువ ఉన్నటువంటి వెహికల్స్, హై లోడ్ ఉన్న వెహికల్స్, టిప్పర్లు మరియు లారీలు ఈ రోడ్ పంట వస్తున్నాయి. ఇవి రావడం వల్ల ఏమైందంటే రోడ్డు మొత్తం లోపలికి వెళ్ళిపోయి గుంతలు పడ్డాయి, అంత లోడుని భరించలేక. సో దీనివల్ల ఏమైతుందంటే బస్సు వాళ్ళు ఒకసారి వచ్చి చూసారన్నమాట. బస్ డ్రైవర్లు వచ్చి ఒకసారి చూస్తే వాళ్ళ బస్సు కింద తగులుతుంది, మాకు ఇట్లా బస్సులు ఖరాబ్ అయిపోతాయి, ఇళ్ళకెళ్ళి మేము డ్రైవింగ్ చేయలేము, మా వాళ్ళు అయితలే అని చెప్పేసి బస్సులు రాకుండా రవాణా ఆపేశారు. రవాణా ఆపడం వల్ల ఏమైంది, ఇప్పుడు చెప్పారు కదా, మన కేతిని గ్రామం నుండి 10 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది చింతలమానేపల్లి, 10-12 కిలోమీటర్లు. ఆ 10 కిలోమీటర్ల డిస్టెన్స్కు 100-150 రూపాయలు తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇది ఇక్కడ మెయిన్ ప్రధాన సమస్య. దీని గురించి ఖచ్చితంగా గవర్నమెంట్ స్పందించి దీని గురించి చొరవ తీసుకొని రోడ్ల గురించి పరిష్కారం చూపించాలని మేము కోరుకుంటున్నాం.